Andhra Pradesh రాజకీయాల్లో మునుపెన్నడూ లేని విధంగా ఒక ధర్మ యుద్ధం నడుస్తుందని చెప్పవచ్చు. ఒకవైపు అబద్ధాన్ని నిజం చేయాలని చూస్తున్న అధికార కూటమి, మరోవైపు నిజాన్ని నిలదీస్తున్న ఏకైక నాయకుడిగా ysrcpparty అధినేత మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. సాక్షాత్తు కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి ప్రసాదంపై పంది కొవ్వు, జంతువుల కొవ్వు కలిసిందంటూ అధికారంలో ఉన్న chandrababu నాయుడు ముఖ్యమంత్రి స్థానంలో chandrababu నాయుడు గారు, అలాగే డిప్యూటీ సీఎంలో ఉన్న pawankalyan చేసిన ఆరోపణలు ఇప్పుడు వారికే పెను శాపంగా మారుతున్నాయా అంటే ఖచ్చితంగా అవును అనే సమాధానం వస్తుంది. ఇక వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించి జగన్మోహన్ రెడ్డి గారు ఆరోపిస్తున్న ఆరోపణలు వాస్తవాలకు చాలా దగ్గరగా ఉండటంతో ఇటు ప్రజలు కూడా ఎస్ అంటున్నారు jagan వైపే. ఇక కేంద్రం నుంచి కూడా కూటమికి గట్టి షాక్ తగిలిందా? అసలు సిబిఐ ఛార్జ్ షీట్లో ఏముంది? రాబోయే కార్యక్రమంలో అంటే ఇక ముందు ముందు కేంద్రం నుంచి గట్టి షాక్ ప్రస్తుతం ఉన్న కూటమికే, chandrababu నాయుడు గారికి, pawankalyan గారికి గట్టిగా తగలబోతుందా అంటే అవును అనే సమాధానం వినబడుతుంది. పైన కేంద్రం పెద్దలు సైతం దీనిపై చాలా గట్టిగానే కాన్సన్ట్రేట్ చేస్తున్నట్టు సమాచారం అందుతోంది. jagan విశ్వరూపం నిన్న విజయవాడ వీధుల్లో జన సందోహంతో హోరెత్తిపోయాయి. మాజీ మంత్రి జోగి రమేష్ గారి ఇంటిపై జరిగిన అరాచక దాడిని పరామర్శించడానికి jagan గారు బయలుదేరితే ఇబ్రహీంపట్నం వరకు జనం బ్రహ్మరథం పట్టారు. పూల వర్షం కురిపిస్తూ తమ నాయకుడికి స్వాగతం పలుకుతూ జంగిల్ రాజ్ నడుస్తున్న పోలీస్ సమక్షంలోనే మాజీ మంత్రులు ఇళ్లపై యాసిడ్ బాటిళ్లు విసిరిన వైన్యాన్ని, పెట్రోల్ బాంబులతో దాడులు జరుగుతుంటే రాష్ట్రం మొత్తం ఎటుపోతుందనే దానిపై jagan గారు గట్టిగానే గర్జించినారు నిన్న. ఇక అధికారం శాశ్వతం కాదని, అరాచక శక్తులకు ప్రజలే బుద్ధి చెప్తారని ఆయన హెచ్చరించిన తీరు చూస్తుంటే కూటమి గుండెల్లో రైళ్లు పరిగెడుతున్నాయి. ఇక C B I charge sheet page number అరవై రెండు సీక్రెట్ ను కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఇక్కడ బయట పెట్టారు. అసలు ట్విస్ట్ ఇక్కడే మొదలైంది. chandrababu నాయుడు గారు లడ్డూలో కల్తీ జరిగిందంటూ చేసిన ప్రచారంపై మాజీ ముఖ్యమంత్రి ysrcpparty అధినేత జగన్మోహన్ రెడ్డి గారు ఈ జోగి రమేష్ ఇంటిని పరామర్శించిన అనంతరం మీడియాతో మాట్లాడుతూ సాక్ష్యాలను బయటపెట్టారు. సిబిఐ ఛార్జ్ షీట్లోని పేజీ నెంబర్ అరవై రెండు అలాగే పేజీ నెంబర్ అరవై నాలుగులను చదివి వినిపిస్తూ సంచలనం సృష్టించారు. జూలై ఇరవై ఐదు రెండు వేల నాలుగున అంటే chandrababu గారు అధికారంలో ఉండగానే నాలుగు నెయ్యి ట్యాంకర్లను రిజెక్ట్ రిజెక్ట్ చేశారట. కానీ అదే నాలుగు ట్యాంకర్లు అదే రోజుల తర్వాత అంటే కొద్ది రోజుల తర్వాత మళ్ళీ దొడ్డిదారిలో మళ్ళీ టీటీడీలోకి ఎలా వచ్చాయి అనేది ఇక్కడ ఆయన లేవనెత్తిన అసలు సిసలైన పాయింట్. దీంతో అందరికీ ఇప్పుడు మతిపోతుంది. దీనికి ఈ నాలుగు ట్యాంకర్లకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది ఎవడు? అసలు కల్తీ నెయ్యి సరఫరా చేసిన బోలేబాబా కంపెనీని jagan ప్రభుత్వం నిషేధిస్తే మరి వీళ్ళు ఎందుకు దాన్ని అనుమతించారు? ఈ ప్రశ్నలకు chandrababu దగ్గర సమాధానం లేదు. తప్పు తమ వైపు జరిగితే దాన్ని వైసీపీపై నెట్టే కుట్రంతా కుట్రంతా కూడా ఇక్కడ బట్టబయలైంది. దీంతో ఒక్కసారిగా ఇప్పుడు రంగంలోకి కేంద్రం కూడా రాబోతుంది.
కేంద్రం ఆగ్రహం చెందడమే కాదు, chandrababuకు షాక్ కూడా ఇచ్చేందుకు సిద్ధమవుతుంది. దేవుడి ప్రసాదాన్ని రాజకీయాల్లోకి లాగడంపై కేంద్ర పెద్దలు తీవ్ర అసహనంతో ఉన్నట్లు తెలుస్తోంది. సుప్రీంకోర్టు పర్యవేక్షణలో విచారణ జరుగుతున్నప్పుడు, స్వతంత్ర సంస్థలు నివేదికలు ఇస్తున్నప్పుడు మేము వేరే కమిటీ వేస్తాం, మాకు సిబిఐపై నమ్మకం లేదు అని chandrababu అనడం అంటే అది వ్యవస్థలనే అవమానపరచడం కిందికి వస్తుంది. జంతువుల కొవ్వు కలవలేదని సాక్షాత్తు సిబిఐ సిట్ నివేదికలు చెబుతుంటే లేదు లేదు కలిసింది అని pawankalyan అనడం వెనుక ఉద్దేశం ఏమిటి? కేవలం రాజకీయ లబ్ధి కోసం మాత్రమే కాదా? ఈ పరిణామాలు ఢిల్లీ స్థాయిలో ఉన్న కూటమికి గట్టి సెగల తగులుతున్నాయి ఇప్పుడు. ఇది మరవక ముందే శ్రీశైలం లడ్డూ అంటూ కొత్త డైవర్షన్ మొదలుపెట్టారు పాలిటిక్స్లో. తిరుమల విషయంలో అబద్ధం తేలకపోవడంతో ఇప్పుడు chandrababu గారు శ్రీశైలం లడ్డూపై పడ్డారు. అక్కడ కూడా కల్తీ జరిగిందంటూ కొత్త రాగం అందుకున్నారు. ఈ అబద్ధాన్ని పవ కవర్ చేసుకోవడానికి ఇంకో అబద్ధం చెప్పడం chandrababuకు అలవాటే అని ప్రజలు దేవుళ్ళ పేర్లతో రాజకీయాలు చేస్తూ భక్తుల మనోభావాలను దెబ్బతీస్తున్న ఈ నేతలకు ఖచ్చితంగా కాలమే సమాధానం చెబుతుంది. jagan గారు ప్రశ్నిస్తున్నట్టు తప్పు చేయకపోతే తమ హయాంలో పనిచేసిన అధికారులను మళ్ళీ ఎందుకు తెచ్చుకున్నారు? శ్యామలరావును ఇప్పటికిప్పుడు ఎందుకు పంపించారు బయటికి? చివరిగా సత్యం ఎప్పుడు జయిస్తూనే ఉంటుంది. దేవుడి పేరుతో ఆడుతున్న ఈ డ్రామాకు తెరపడే రోజులు దగ్గరలోనే ఉన్నాయని ప్రజలు అన్నీ గమనిస్తున్నారని అబద్ధపు ప్రచారాలు నమ్మే స్థితిలో ప్రవ్వరు లేరు. jagan గారి పోరాటం సత్యం వైపు ఉంది కాబట్టి ప్రజలు నిరాజనులుగా ఈరోజు రోడ్ల మీదకి వచ్చి జై కొడుతున్నారు. వంద శాతం వాస్తవానికి దగ్గరగా ఉండడంతోనే కేంద్రం కూడా ఇప్పుడు chandrababu కూటమి పైన సాక్షాత్తు కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా, దేశ ప్రధాని మోదీపై కూడా ఇక్కడ ఈ లడ్డు వ్యవహారం తీవ్రంగా దెబ్బ కొడుతోంది. ఇలాంటప్పుడే కేంద్రం రంగంలోకి దిగాల్సిన పరిస్థితి వచ్చింది, వస్తుంది కూడా. ఇప్పటికే chandrababu పవన్లపై కేంద్రంలో ఉన్న పెద్దలు గుర్రుగానే ఉన్నారట. లేని లేని అంశాలలో వేలుపెట్టి గెలికి గిచ్చుకుంటున్న మీ ప్రవర్తన మారకపోతే ఇబ్బందులు అవుతాయంటూ కూడా హెచ్చరిస్తున్నారట. ఇది పెద్ద స్థాయిలో పెద్ద ఎత్తున విమర్శలకు దారితీస్తున్న నేపథ్యంలో ప్రపంచవ్యాప్తంగా కూడా, అంటే ఎక్కడ తెలుగు వాళ్ళున్నా తెలుగు మనోభావాలకు, హిందూ సాంప్రదాయానికి చేదు తెచ్చే ఈ కార్యక్రమం మంచిది కాదు అంటూ కూడా బీజేపీకి సంబంధించిన అగ్ర నాయకులు హెచ్చరిస్తున్నారు. ఏదేమైనా దీని వెనకాలకు తప్పించుకోవాలనో లేదంటే దీన్ని సాల్వ్ చేయాలన్న ఆలోచన chandrababuకు కానీ పవన్కి కానీ లేదు. పైపెచ్చు pawankalyan ఏమో అడల్ట్రేషన్ జరిగిందని నేను అప్పుడు చెప్పాను, మీరు దాన్ని కరెక్ట్ చేసుకోవాలంటున్నాడు. అసలు ఈ మనిషి మాట్లాడే మాటలకు అర్థమేమైనా ఉందా? ఏకంగా అయోధ్యకే లక్ష లడ్డూలు తిరుమల తిరుపతి దేవస్థానం నుంచి వెళ్ళాయి. అక్కడ కూడా ఇలాగే జంతువులకు సంబంధించిన కల్తీ నెయ్యి కలిపిన ఆ లడ్డూలు తయారు చేసిన లడ్డూలు ఎక్కడికి వెళ్ళాయి అంటూ ఇంత నీచంగా మాట్లాడిన ఈ పవన్ ఇప్పుడు నేను కేవలం అడల్ట్రేషన్ అని అన్నాను, మీరు కరెక్ట్ చేసుకోవాలంటున్నాడు. నిజంగా ఆయన అడల్ట్రే అడల్ట్రేషన్ అని అని ఉంటే ఇప్పుడు ఆయన చాలా హ్యాపీగా ఉండాల్సిన పరిస్థితి ఉండేది. కానీ chandrababu ఇచ్చిన ఆదేశాలు, డైరెక్షన్తో ఆయన రెచ్చిపోయి నాలుగు మాటలు ఎక్కువ మాట్లాడడం వల్ల chandrababuకు రావాల్సిన డ్యామేజ్ కూడా పవన్ నెట్టేసుకున్నారు, పట్టేసుకున్నారు. ఇక్కడ అద్భుతం చూడండి, chandrababu గారి నలభై ఏళ్ల రాజకీయంలో ఎప్పుడు కూడా ఇలాంటివే పనిచేస్తుంటాయి.
ఈ హ ఈ అంశంలో ఎక్కడ కూడా నారా lokesh ఇప్పుడు మాట్లాడడం లేదు. నారా lokesh కు నోటికి ఇప్పుడు తాళం పడిపోయింది. ఎందుకంటే నారా lokesh ఏది మాట్లాడినా రాబోయే రోజుల్లో ఆయన పార్టీకి, ఆయన కెరియర్కు డ్యామేజ్ అవుతుంది. ఇక్కడ పావుగా పాపం పవన్ను వాడుకొని బలిపశువుగా చేసుకుంటున్నారు. జన సైనికులారా, ఇప్పటికైనా ఆలోచించండి. మీ అధినేతను బలిపశువుగా చేసుకుంటున్నాం. ఈ chandrababu నాయుడు గారితో కలిసి ఉంటే మీకు ప్రమాదమే. హెచ్చరించండి, పవన్ను పక్కకు లాగండి. పవన్ రాజకీయ జీవితాన్ని కాపాడే ప్రయత్నం జన సైనికులే చేయాల్సిన అవసరం ఉంది. ఈ వీడియో నచ్చితే లైక్ కొట్టి షేర్ చేయండి.